గుంటూరు ప్రీ రిలీజ్ విడుదల సందర్భంగా శ్రీనివాస్ శ్రేయస్ ఆధ్వర్యంలో క్యాపిటల్ రెస్టారెంట్ లో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కోట శేషగిరిరావు మీడియాతో మాట్లాడుతూ గుంటూరు కారం జూన్ పన్నెండున ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్. ప్రీ రిలీజ్ ఈవెంట్ తొమ్మిదవ తేదీ ఐదు గంటలకు నంబూరు ఎక్స్ రోడ్ వద్ద పద్దెనిమిది ఎకరాల ఖాళీ స్థలం నిర్వహిస్తున్న ఈ ఈవెంట్ ను శ్రేయస్ మీడియా నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమంకు మహేష్ బాబు, శ్రీలీల హాజరవుతారు. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు గ్రౌండ్ వద్ద పాసులుగా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశాము. శ్రీలీల, త్రివిక్రమ్ చిత్రం యూనిట్ పాల్గొంటారు. Guntur distributor Radhakrishna, district super star Mahesh Babu fans association Kota Seshagirirao, S K Baji, Kondaboina Srinu, Chitti Srinu పాల్గొన్నారు.
కాశీ పేర్లు చెప్పు. సూపర్ స్టార్ కృష్ణ గారి బై సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారం స్పైసీ మిర్చి కథ నేపథ్యంలో జరుగుతున్న ఈ సినిమా హీరో సూపర్ స్టార్ మహేష్ గారు హైదరాబాద్లో అనివార్య కారణం వల్ల ఆడియో ఫంక్షన్ క్యాన్సిల్ అయిన సందర్భంగా గుంటూరులోనే ఈ ఆడియో ఫంక్షన్ పెట్టాలని ఆయన గట్టిగా సంకల్పించారు. ఆయన అనుకున్న విధంగా టీం మొత్తం నిన్న వచ్చి గుంటూరులోని గ్రౌండ్స్ మొత్తం అన్ని చూసాము. బ్రహ్మానందరెడ్డి స్టేడియం, ఇన్నర్ రింగ్ రోడ్లో చాలా స్టేడియాలు పరిశీలించాము. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు గుంటూరు టౌన్లో పెడితే మేము ఈ క్రౌడ్ని అన్ని కంట్రోల్ చేయలేము, అభిమానుల్ని ఎంత క్రౌడ్ని కంట్రోల్ చేయలేము కాబట్టి షార్ట్ టర్మ్లోనే మీరు అడిగారు కాబట్టి అందువల్ల కొంచెం ఊరికి అవుట్స్కట్స్లో ఈ కార్యక్రమం చేసుకోవాల్సిందిగా వాళ్ళు అభ్యర్థించారు. సరే, అప్పటికప్పుడు రాత్రి కొన్ని ఎన్ఆర్ఐ మన నెంబూరు పక్కన గల గ్రౌండ్ పేరు నెంబూరు పక్కన గల గ్రౌండ్ హిందుస్థాన్ పెట్రోలియం ఎదురు గల గ్రౌండ్లో ఏర్పాట్లు పద్దెనిమిది ఎకరాల స్థలంలో ఏర్పాట్లు అన్ని స్టార్ట్ చేశారు. మొత్తం స్టేట్ వైడ్ నుంచి అభిమానులు అందరూ తరలి వస్తున్నారు. అట్లాగే గుంటూరు జిల్లా నుంచి కానీ, మన కృష్ణా జిల్లా కానీ, చుట్టుపక్కల జిల్లా కానీ నుంచి అందరూ అభిమానులు అందరూ వస్తే వారికి పాసులు మేము అందరికీ ఫ్రీగా ఇస్తాము, అందుబాటులో ఉన్నాయి. మీరంతా మమ్మల్ని కన్సల్ట్ చేస్తే ఆ పాసులు తీసుకొని కుటుంబ సమేతంగా ఇచ్చేసి సూపర్ స్టార్ మహేష్ బాబు గారి గుంటూరు కారం ఆడియో ఫంక్షన్ని విజయవంతం చేసి మన గుంటూరు టైటిల్, గుంటూరు జిల్లా ముద్దుబిడ్డ సూపర్ స్టార్ అలాగే మహేష్ బాబు ఆడియో ఫంక్షన్ విజయవంతం చేయాల్సిందిగా అభిమానులని అలాగే మీడియా ప్రతినిధుల్ని ఈ కార్యక్రమం షార్ట్ టర్మ్ ఒకే ఒక రోజు ఉంది కాబట్టి మీరు ఇవాళ మీరు మీ ఛానల్స్ మొత్తం ఈ ప్రెస్ పేపర్ మీడియా అంతా పబ్లిసిటీ బాగా చేసి ఈ ఆడియో ఫంక్షన్ విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, అట్లాగే ఇక్కడ విచ్చేసిన మేము కోరిన ఏమిటంటే రాత్రి చెప్పాము, రాత్రి అనుమానం కారణం లేట్ అయింది ఫంక్షన్ వెన్యూ వల్ల, క్షమించవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని చాలా ఫాస్ట్గా తీసుకెళ్లి జనాలందరికీ చేరువుగా తీసుకెళ్లి రేపు మహేష్ బాబు ఆడియో ఫంక్షన్ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే మేము గుంటూరు జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ నేను కోట శేషగిరి, బాజీ, పున్నమేల్సిను, చిట్టి యేసు మేమంతా ఉన్నాము. అట్లాగే ఫ్యాన్స్ మొత్తం మా దగ్గరకు వస్తే మేము పాసులు వాళ్ళకి అందజేయగలం కోరుతున్నాం. Thank you, thank you very much.
సినిమా గుంటూరులో
అన్న లోగో కొంచెం లాక్కో సెంటర్కి రండి.
గుంటూరు కారం సినిమా గుంటూరులో ఆడియో ఫంక్షన్ జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రియా మీడియాస్ వారికి, మా డిస్ట్రిబ్యూటర్ గారికి అందరికీ శుభాకాంక్షలు. ఇలాగే ఫ్యాన్స్కి పాస్లు అందరికీ అందేటట్టు ప్రయత్నిస్తాము. అందరికీ శుభాకాంక్షలు. సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము.
Okay okay.